అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు సంబంధించి శుభవార్త ప్రకటించిన సర్కార్ 2 లక్షల వరకు వడ్డీ లేని రుణాల మంజూరుకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. సో ఈ వీడియోలో రైతులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం శుభవార్త, రైతులకు 2 లక్షలు వడ్డీ లేని రుణాలకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు పంట పెట్టుబడిని అందిస్తున్న ప్రభుత్వం పంట పండించిన తర్వాత రైతులకు గిట్టుబాటు ధర వచ్చే వరకు కూడా పంటను మార్కెట్ యార్డు గోదాముల్లో నిల్వ చేసేందుకు సదుపాయాన్ని కూడా కల్పిస్తున్నారు. రైతులకు వారి అవసరాలకు ఆ పంటపైన వడ్డీ లేని రుణాలను కూడా అందిస్తున్నారు. రైతుల కోసం రైతు బంధు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని చెబుతున్న ఏపీ ప్రభుత్వం రైతు బంధు పథకం ద్వారా పండించిన పంటలకు ఆర్థిక భరోసాను అందిస్తుంది. గతంలో కొనసాగిన రైతు బంధు పథకాన్ని మళ్లీ ఏపీ ప్రభుత్వం తిరిగి ప్రారంభించింది. రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ప్రస్తుతం ఖరీఫ్లో పంట దిగుబడి సమయానికి రైతులకు ఈ పథకం అందుబాటులోకి వస్తుంది. గోడౌన్లో నిల్వ చేసిన పంట ఉత్పత్తులపై 75% వరకు రుణాలు మార్కెట్ కమిటీల ఆధ్వర్యంలో ఈ పథకాన్ని రైతులకు అందించడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం కింద రైతులు తమ ధాన్యాన్ని మార్కెటింగ్ శాఖ పరిధిలో గోడౌన్స్లో 6 నెలల పాటు ఉచితంగా నిల్వ చేసుకోవచ్చు. గోడౌన్లో నిల్వ చేసిన పంట మార్కెట్ విలువలో 75% వరకు ప్రభుత్వ రైతులకు రుణాలను ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. 6 నెలల కాలంలో వీరికి మద్దతు ధర రాకపోతే పంటను గోదాముల్లోనే ఉంచాల్సి వస్తుంది. తక్కువ అద్దె చెల్లించాల్సి ఉంటుంది. ఇక గోదాముల్లో నిల్వ చేసిన వ్యవసాయ ఉత్పత్తులకు బీమా సౌకర్యం కూడా కల్పించబడుతుంది. అయితే ఈ పంట పైన తీసుకున్న రుణాలకు 180 రోజుల వరకు వడ్డీ చెల్లించాల్సిన అవసరం లేదండి. ఆపై 181 రోజు నుంచి 270 రోజుల వరకు 12% వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది.